ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది మరి కిలారి కోడే. ఏనా మీదేనా ఇది?
మాదేనా?
ఒకటే ఉన్నదే?
ఒకటే ఉండదు.
ఏనా పళ్ళలో ఉందా?
అవునా, 6 బండ్లతో.
6 పళ్ళలో ముర్రలతో ఉంది కదా, కాయలతో. ఏం చెప్తున్నారు కోడి రేటు?
65 అన్న.
65,000 ప్రైస్ మరి 65,000గానే చెప్తున్నారు. యా పక్క వస్తుంది సిద్ధంలో ఇది?
భూపక్క. భూపక్క.
భూపక్క, కుడి సైడ్ కుడి పక్క, ఎడం పక్క ఏం రాదా?
కుడిపక్క వస్తుంది.
మరి కుడి మామూలు వస్తుంది, కుడి పక్క మంచి భరోసా అంటారు.
మామూలు
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసి పక్కన కొలంపేట.
ఎవరు?
కొలంపేట.
కులంపేట గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులేనా?
చూద్దాం మొదటిగా ఈ విధంగా కనిపిస్తుంది.
ఓట్ల కాడికి ఏమంటారు? ఓట్ల కాడికి.
మీరు సేద్యం పనులు ఒకటి చేయించారా ఏమైనా గిరక బండి కొనేసారా అప్పుడప్పుడు?
గిరక బండి లేదు, చేద్దాం.
ప్రస్తుతం సేద్యం పనులకైతే భరోసా గ్యారంటీ కదా.
భరత్ వీరారెడ్డి.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
95 02 448 336.
95 02 448 లాస్ట్ 336. ఎంత రేట్? 65 కదా, 55 పైన ఫిక్స్ రేట్ అయితే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మంచి సైజులో కూడా అని చెప్పుకోవచ్చు. ఎరకంగా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సేద్యపట్లకు కూడా మరి రైట్ సైడ్ మంచి భరోసా ఇస్తున్నారు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.